Hello, welcome to our channel. Prayagraj ట్రిప్లో భాగంగా వారణాసి వచ్చాము. వారణాసి అంటేనే ప్రపంచపు ఆధ్యాత్మిక రాజధాని. ప్రపంచంలోనే సృష్టిలోనే మొదటి పట్టణం. అదేవిధంగా సృష్టి అంతమైపోయినా కూడా చిరకాలంగా ఉండిపోయే పట్టణం వారణాసి. వారణాసి వచ్చిన వెంటనే ఒక పాజిటివ్ వైబ్స్. అక్కడ హోటల్స్ అన్నీ కూడా చాలా బిజీ ఉన్నాయి, లాడ్జెస్. సో ఘాట్స్కి దగ్గరలో ఒక చిన్న లాడ్జ్ తీసుకోవడం జరిగింది. ఓకే, బాగుంది లాడ్జ్ అయితే బాగుంది. ఘాట్స్కి దగ్గరలో ఉంటుందని తీసుకున్నాము. లోపల చూడండి, లోపల కూడా బాగుంది, దానిలో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇంకా అక్కడి నుంచి ఘాట్స్ చూడటానికి బయలుదేరాము. అయితే ముఖ్యంగా మేము 3 ఘాట్స్లో స్నానం చేయాలనుకున్నాము. హరిశ్చంద్ర ఘాట్ ఒకటి, దశాశ్వమేధ ఘాట్ ఒకటి, మణికర్ణిక ఘాట్ ఒకటి. నిజంగా ఆ ఘాట్స్ వెంబడే వెళ్తుంటే అదో అందమైన అనుభూతి అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి వాళ్ళు ప్రతి చోట భక్తి ప్రపత్తులతో శివనామం స్మరించుకుంటూ స్నానాలు చేయటము, అదేవిధంగా విభూతులు ధరించి చక్కగా ఒక రకంగా చెప్పాలంటే ఆ ఘాట్స్ వెంబడి వెళ్తుంటే ప్రతి ప్రతి వ్యక్తిలోనూ మన శివుని చూడొచ్చు. ఇదిగోండి గంగా నది, పవిత్ర గంగా. ఆ నదిని చూస్తూ జీవితాన్ని గడిపేయచ్చు. చూడండి ఎలా ఉందో. ఇదే హరిశ్చంద్ర ఘాట్. మొదటి స్నానం మేము ఇక్కడే చేయడం జరిగింది. చాలా బాగుంది వాటర్. ఎంతమంది స్నానం చేసినా, ఎంతమంది పాపాలు మలినాల్ని కడిగివేసినా గంగలో మాత్రం ఆ పవిత్రత ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. ఇదిగోండి, ఇది కేదారేశ్వర్ ఘాట్ అని ఇక్కడ కేదారేశ్వర్ టెంపుల్ ఉంది. ఈ కట్టడాలు ఇవన్నీ ఎప్పటివో, ఎవరు కట్టారో, ఏ టైంలో కట్టారో ఎవరికి తెలియదు. చాలా పురాతనమైన కట్టడాలు. ఇదిగోండి, ఇది ఒక ఘాట్.
करालभालपट्टिकाधगद्धगद्धगज्ज्वलद्धनञ्जयाहुतीकृत प्रचण्ड पञ्चसायके धराधरेन्द्र नन्दिनी कुचाग्र चित्रपत्रक प्रकल्पनैक शिल्पिनी त्रिलोचने रतिर्मम।
ప్రతి ఘాట్లోనూ చాలామంది స్నానాలు చేయడం కానీ, తన భక్తి ప్రవృత్తుల్ని చూపించడం కానీ జరుగుతుంది.
नवीन मेघमण्डली निरुद्ध दुर्धर स्फुर कुहूनिशीथिनी तमः प्रबन्ध बद्ध कन्धरः निलिम्प निर्झरीधरस्तनोतु कृत्ति सिन्धुरः कलानिधान बन्धुरः श्रियं जगद्धुरन्धरः।
నార్మల్గా ఘాట్స్ చూడటానికి చాలామంది పడవలు పెట్టుకుని డైరెక్ట్గా వెళ్తుంటారు. బట్ దానికన్నా ఈ విధంగా ఘాట్ టు ఘాట్ చూసుకుంటూ వెళ్ళటం అనేది ఒక మంచి అనుభూతి. ఇదిగోండి, ఇది ఇంకో ఘాట్.
प्रफुल्ल नील पंकज प्रपञ्च कालिम प्रभावलम्बि कण्ठ कन्दली रुचि प्रबद्ध कन्धरं स्मरच्छिदं पुरच्छिदं भवच्छिदं मखच्छिदं गजच्छिदान्धकच्छिदं तमन्तकच्छिदं भजे।
కానీ నిజంగా ఈ ఘాట్స్ వెంబడే వెళ్ళి చూసుకుంటూ వెళ్తూ ఉంటే ఆ కట్టడాలు కానీ, ఒకవైపు గంగా నది చాలా బాగుంటుంది. నిజంగా అద్భుతమనే చెప్పచ్చు. ఇది దర్భంగా ఘాటట. చూడండి, ఈ గుడులు కానీ భవనాలు కానీ ఎప్పుడు కట్టారో, ఎప్పటి నుంచి ఉన్నాయో.
अखर्व सर्वमङ्गला कलाकदम्ब मञ्जरी रसप्रवाह माधुरी विजृम्भणा मधुव्रतं स्मरान्तकं पुरान्तकं भवान्तकं मखान्तकं गजान्तकान्धकान्तकं तमन्तकान्तकं भजे।
ఇక్కడ ప్రతి చోట బోట్ సర్వీస్ ఉందండి. బోట్లో వెళ్ళి మొత్తం అవతల వైపుకి వెళ్ళొచ్చు, లేదంటే మొత్తం ఘాట్స్నైనా చూడొచ్చు. ఇది దశాశ్వమేధ్ ఘాట్. ఈ ఘాట్లో కూడా ఎక్కువ మంది స్నానాలు చేస్తున్నారు. ఇది సింఘానియా ఘాట్, సింధియా ఘాట్, సింధియా ఘాటు. దీని పక్కనే ఉన్నది
मृदङ्गतुङ्गमङ्गलध्वनिक्रम
మణికర్ణికా ఘాట్. అదిగో చెట్లు కనిపిస్తున్నాయి కదా, దాని పక్కన ఉన్నది మణికర్ణికా ఘాట్. మణికర్ణికా ఘాట్లో యాక్చువల్గా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి షూట్ చేయడం కుదరలేదు, ఎందుకంటే చాలామంది చూసి అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి తడుచుకునే అవకాశం కూడా ఉంది, అందుకని అది షూట్ చేయలేదు. చూడండి, ఇది ఎప్పుడుదో పాత భవనం. ఈ టెంపుల్ ఎందుకో కానీ అలా వదిలేశారు, అది గంగలో మునుగుతోంది. ఇంకా మేము దర్శనానికి లైన్లోకి వచ్చాము. ఈ లైన్ దగ్గర దగ్గర 2-3 కిలోమీటర్ల వరకు ఉందండి.
शिरस्थमञ्जलिं वहन् विमुक्तलोललोचनो ललाम बाललग्नकः शिवेति मन्त्रमुच्चरन् कदा
ఎంత దూరం ఉన్నా సరే లైన్లోకి వెళ్ళాక 2-3 గంటల్లో మాకు దర్శనం అయిపోయింది. ఆ పరమశివుని దర్శించుకోవడమే ఎన్నో జన్మ సుకృతం ఉంటే కానీ దర్శించుకోలేమనేది నా అభిప్రాయం. చూడండి ఎంత దూరం ఉందో. అయితే లోపల మనకి కెమెరాలు ఎలా ఉంది కాబట్టి లోపల ఏం షూట్ చేయడం జరగలేదు. 3 అవర్స్లో మాకు దర్శనం అయిపోయింది. దర్శనం అయి బయటకు వచ్చి అక్కడి నుంచి ప్రయాగ వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యాం అనమాట. సో ఇదండి కాశీయాత్ర. ఓం నమ శివాయ.